Kali ini.
అమ్మ రామలక్ష్మి, నువ్వు ఎలాగైనా సరే బావని పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే బావ నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకు భర్తగా రాబోతున్నాడు. కాబట్టి నా పాట నువ్వు కాదనవని నమ్మకంతో నేను నిన్ను అడుగుతున్నాను. ఈ పెళ్ళి జరుగుతుందని నాకు మాటివ్వమ్మా. ఈ పెళ్ళి జరిగితే మా పరువు నిలబడుతుంది, లేదంటే మా పరువు బుగ్గిపాలవుతుంది. ఈ పెళ్ళి జరుగుతుందని ఈ నాన్నకు నాటివ్వు. ఎందుకండి, ఎందుకు మీరు అంతలా మాట్లాడుతున్నారు? అంతలా అడగాల్సిన అవసరం లేదు. రామలక్ష్మి పెళ్లి చేసుకుంటుంది, అది కూడా సీనుని పెళ్లి చేసుకొని తీరుతుంది. తనని మీరు ఎందుకు అడుగుతున్నారు అని జానకి అంటూ ఉంటే, మన బాధ్యత కదా జానకి, చెప్పాల్సిన అవసరం మనకు కూడా ఉంటుంది కదా, అందుకే రామలక్ష్మిని అడుగుతున్నాను. సరే అమ్మా, రేపే పెళ్ళి కాబట్టి నువ్వు రెస్ట్ తీసుకో. అప్పుడు సుందరమ్మ మాత్రం మనం పెళ్ళికి త్వరగా అన్ని ఏర్పాట్లు చేయాలి, పదండి పదండి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు శౌర్య దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అస్మిత వస్తుంది. ఏంటి సార్ నన్ను రమ్మన్నారు, కొంప తీసి సార్ని చూస్తుంటే మాత్రం నన్ను కొట్టేలా ఉన్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇక్కడి నుండి వెళ్ళలేను కదా, సార్ నాతో ఏమని మాట్లాడతారు అని అస్మిత మనసులో అనుకుంటూ అలానే శౌర్యని చూస్తూ ఉంటే, ఏంటి అస్మిత అలా వస్తున్నావేంటి? మీరు నన్ను ఎక్కడ కొడతారో అని కాస్త భయంగా ఉంది. నేనెందుకు కొడతాను అంటే మిమ్మల్ని చూస్తుంటే. అదేం లేదు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడటం కోసమే నేను రమ్మన్నాను. అవునా సార్, నాతో ముఖ్యమైన విషయం మాట్లాడాలని అనుకుంటున్నారా? ఏంటి సార్? రామలక్ష్మి గురించి. రామలక్ష్మి గురించా? మీరు పెళ్లి చేసుకోబోతున్నారు కదా సార్, అది కూడా రేపే కదా. అవును, కానీ పెళ్ళి క్యాన్సిల్ అయింది. ఓ అవునా, నేను ఎలాంటి ప్లాన్స్ చేయకుండా క్యాన్సిల్ అయిందా అని మనసులో అస్మిత అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అవునా సార్, ఎందుకు క్యాన్సిల్ అయింది సార్, అసలు ఏమైంది సార్ అని అనగానే వెంటనే శౌర్య జరిగిందంతా కూడా చెప్తూ ఉంటారు. సార్, నా వల్ల మీ పెళ్ళి ఆగిపోతుందంటే ఇప్పుడే నేను రామలక్ష్మితో వెళ్ళి నిజం చెప్తాను సార్, మీది ఎలాంటి తప్పు లేదని చెప్పేస్తాను. అక్కర్లేదు అస్మిత, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మయ్య సార్ అవసరం లేదని అన్నాడు అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటుంది. కానీ రేపు మన పెళ్ళి జరగాలి, ఎందుకంటే రామలక్ష్మి మీద ఉన్న ప్రేమతో నేను నిన్ను మర్చిపోయాను. రామలక్ష్మి నన్ను ప్రేమించట్లేదు, నేనే రామలక్ష్మిని ప్రేమిస్తున్నాను. అందుకే నువ్వు నన్ను రేపు గుళ్ళో పెళ్లి చేసుకుంటావా? ఏంటి సార్ పెళ్లి చేసుకుంటావా అని అడుగుతున్నారు. మీరంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా సార్, కానీ ఇంత తక్కువ టైంలో పెళ్ళ గుర్తుండిపోయేలా పెళ్లి చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రామలక్ష్మి పెళ్ళి రేపే కాబట్టి మన పెళ్ళి కూడా రేపే జరగాలని నేను అనుకుంటున్నాను అస్మిత. సరే సార్, మీరు ఎలాగంటే అలాగే, మీరంటే నాకు ఎంత ఇష్టమో నీ మాటలో కూడా చెప్పలేను సార్ అని అంటూ వెంటనే శౌర్యని గట్టిగా హగ్ చేసుకుంటుంది అస్మిత. సరే సార్, ఇక నేను అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి కదా, మరి మీ అమ్మ నాన్న ఒప్పుకుంటారా? నేనున్నాను కదా సార్, నేను ఒప్పిస్తాను కదా. ఇంత తక్కువ టైంలో పెళ్ళంటే మీరు కంగారు పడకండి సార్, మీరేం ఆలోచించకండి అని అంటూ అస్మిత అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు రామలక్ష్మి శ్రీను చిన్నప్పటి గతంలో జరిగిన జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. ఇక రామలక్ష్మి మాత్రం నీళ్ళతో ఆడుతూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి, నువ్వు ఏదో చాక్లెట్ తింటున్నావు? అవును, నాన్న కొనిచ్చాడు, ఎంత స్వీట్గా ఉంది, చాలా బాగుంది, నాకు కూడా తినాలని ఉంది. అవునా, అయితే నేను ఇప్పుడే వెళ్ళి తెచ్చుకుంటాను అని అంటూ వెంటనే ఇంట్లోకి వెళ్ళి చాక్లెట్ని తెచ్చుకోగానే, ఇదిగో చూసావా రామలక్ష్మి, కానీ నీది అలా ఉందేంటి, నాదేమో ఇలా ఉంది. నాన్నకి చెప్తే నాన్న ఇదిగో చింతపండు రుబ్బి ఇలా పెట్టి ఇచ్చాడు. అవునా, మరి టేస్ట్ ఎలా ఉంది? పుల్లగా ఉంది. అయితే ఈ చాక్లెట్ టేస్ట్ మాత్రం తీయగా ఉంది బావా అనే విధంగా అనగానే ఇక చిన్ననాటి గతంలో జరిగిన జ్ఞాపకాన్ని గుర్తు చేసుకొని, మాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు బావా అనే విధంగా ఇద్దరు ఒకేసారి అరుస్తూ ఉంటారు. సార్ ఇదిగో ఇక్కడే ఆపండి సార్, ఇక్కడే ఆపండి, పదండి సార్, మనం ఇక్కడ నుండే ఆ విధవని కలవటానికి వెళ్ళాలి. ఇంకా ఎంత దూరం సార్? వెళ్ళాలి కదా సార్, ఏడు కొండలు ఎక్కడానికి కూడా ఇదిగో ఇంత శ్రమ పడరు, కానీ వీడి దగ్గరికి రావాలంటే ఇంత శ్రమ పడాల్సి వస్తుంది. మరి ఎదవలు ఇలాగే ఉంటారు సార్, రండి సార్ రండి అని అంటూ ఇక తీసుకెళ్తూ ఉంటాడు. పద ఆదిత్య అని అంటూ వెంటనే ప్రభాస్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ ప్రభాసే ఇదంతా చేస్తున్న విషయం మాత్రం ఇద్దరికీ తెలియదు. ఉండండి సార్, మీరు ఇక్కడే ఉండండి, ఆ ఎదవని తీసుకుని వస్తాను. రేయ్ లేవరా, రేయ్ నీకెరా చెప్తుంది. ఏంటి ఏంటి ఎందుకురా భయపడుతున్నావు? నేనే కదా, నువ్వెందుకు వచ్చావు? పార్టీ తీసుకొని వచ్చాను. అసలే ఆ రఘురాం ఎక్కడ నన్ను చంపేస్తాడో ఏమో అని ఇదిగో నేను ఇలా దాక్కుంటే నువ్వేమో పార్టీ తీసుకొని వస్తున్నావా? క్యాషియర్ అందుకే తీసుకొని వచ్చాను. కొంపదీసి ఆ రఘురాం కానీ చెప్తే వీళ్ళిద్దరికీ ఎక్సరా అస్సలు పడదు. నువ్వేం కంగారు పడకు, నేను చెప్తుంది నేను పార్టీ తీసుకుని వచ్చానంటే ఆ పార్టీ ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా అని అనగానే వెంటనే ప్రభాస్ నడుచుకుంటూ వెళ్ళగానే అయ్యో ఇలా దొరికానంటే అని మనసులో ప్రభాస్ అనుకుంటూ ఉండగా వెంటనే డబ్బు కట్ట తీసి ప్రభాస్ మొహన కొట్టగానే, నన్ను ఒక ఎదవ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, బ్లాక్మెయిల్ ఎవడు చేస్తున్నాడో మీరు పట్టుకొని నాకు చెప్పాలి. అవునా? అయ్యో పిచ్చి మొహల్లారా, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది నేనే అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అర్థమవుతుందా? కావాలంటే వాడు దొరికితే ఇంతకంటే డబుల్ ఇస్తాను, కానీ నేను చెప్పింది మాత్రం నువ్వు చేయటం మర్చిపోకు. నేనున్నాను కదా సార్, నేను చూసుకుంటాను, మీరేం కంగారు పడకండి, మీరు వెళ్ళండి. ఎలా చూసుకుంటావు? వాడెవడో చెప్పలేదు, అంతలో నేను చూసుకుంటానని అంటున్నావేంటి? సార్ ఏముంది సార్, వాడిని తెలుసుకోవటం చాలా ఈజీ, ఎందుకంటే ఇలాంటి పనులు చేసేది ముగ్గురే ముగ్గురు కాబట్టి మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సరే పద ఆదిత్య అని అంటూ అక్కడ. ఇక మరోవైపు శౌర్య రెడీ అవుతూ రామలక్ష్మి ఫోటోను చూస్తూ ఉంటారు. ఏంటి నాన్న నన్ను రెడీ చేయకుండా అలా చూస్తున్నారేంటి? రామలక్ష్మియే ఈ ఇంటికి కాబోయే కోడలిగా వస్తే నిన్ను దగ్గర ఉండి తయారు చేసేవాళ్ళంరా, కానీ మరెవరో అమ్మాయి నీ జీవితంలోకి వస్తుందని తెలిస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. కానీ కొన్ని కొన్ని తట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి కదా నాన్న అని అంటూ వెంటనే మొహానికి తిలకం పెట్టుకొని బాషికం తనకు తానే కట్టుకుంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం రామలక్ష్మిని ఆద్య తయారు చేస్తూ ఉంటుంది. ఆద్య, నిన్నొకటి అడగాలని అనుకుంటున్నాను. ఏంటి? నువ్వు ప్రేమించిన మా బావని నేను పెళ్లి చేసుకోబోతున్నాను, ఇంకొద్దిసేపట్లో పెళ్లి జరుగుతుంది, మరి నీకు బాధ లేదా? నాకెందుకు బాధ, నాకెందుకు ఉంటుంది అంటే ఇంకొక అమ్మాయి మెడలో తాళి కట్టబోతున్నాడు కదా, అలా అని నా ప్రేమను నేను ఎప్పుడో చంపుకున్నాను. అసలు నా మనసులో ప్రేమ లేదు రామలక్ష్మి, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే, అయ్యో అక్క నువ్వు అసలు ఎప్పుడు అర్థం చేసుకుంటావో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం అమ్మో ఇంత బంగారమా అనే విధంగా అంటూ ఆ బంగారాలను పెట్టుకొని ఎంత సంతోషపడిపోతూ ఉంటే, అక్క ఇవన్నీ నీవనుకుంటున్నావా? రామలక్ష్మి కోసం జానకి వదిన గారు తీసి.